Passport
మళ్ళీ ఆధార్ కార్డు గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం పోయింది. ఆ పాన్ కార్డు అచ్చులు పడ్డాయి మొత్తం, కానీ పాస్పోర్ట్ పేపర్ కదా మొత్తం చినిగిపోయింది.
డ్రెస్ మంచిగా అనిపిస్తుంది, నా డ్రెస్ కదా.
చెప్తానా?
ఎందుకు నాన్న Sana పిలుస్తున్నావు? అప్పుడు నీ పాస్పోర్ట్ నీ ఆధార్ కార్డు ఎలుకలు కొరికేసినాయి మొత్తం. నువ్వు మర్చిపోతే నాకు చెప్పాలి కదా, నేను ఆడ పెట్టేసిన Sana తీసుకో ఒకవేళ ఫ్లాట్కి పోయిన తర్వాత అని చెప్పి. నేను ఈరోజు
నాకెందుకో డౌట్ కొడుతుంది, ఎరుపు కేసులు దిగకుండా నువ్వే చింపినావు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఈయనే చచ్చిపోలే, నువ్వు మంచిగా ఉన్నావు, హ్యాపీగా పెగ్గుపోయి అమ్మ. ఇప్పుడు పాస్పోర్ట్ నాకు విత్ ఇన్ వన్ అవర్ నా పాస్పోర్ట్ రెడీ రాలేదనుకో, నా ఆధార్ కార్డు నా పాస్పోర్ట్, నీ అమ్మ నీ జీవితమే మొత్తం ఊడిపేస్తాను నేను చెప్తున్నా.
Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే,
నేను చార్మినార్కి పోదామన్నా, నువ్వు సంక నాకిడ కూర్చోబెట్టినావు. హెబ్బ
అసలు ఈరోజు మా వాడికి ఫోన్ చేస్తున్నాను అనమాట వీడియోలో. ఎందుకు అంటే చాలా రోజులైంది మాట్లాడాక.
ముడ్డ ఉడిపోయింది మన లైఫ్.
అంత లేదు, ఆయన నన్ను గుడిపకపోతే చాలు అంతే.
అరే నిజం చెప్పే, ఇప్పుడు ఎందుకు అర్జెంటుగా కాల్ చేయమని చెప్పిన?
అబ్బా ప్లీజ్ ఏ నా నాన్నకి అర్జెంట్గా ఇగో
నేనే నమ్మలేడు, వాడెందుకు నమ్ముతాడు? నేనే నమ్మలేను. నేను ఫస్ట్ రాగానే ఏమన్నా
ప్రా ప్రామిస్గా చెప్తున్నా. ఏమైంది తెలుసా, నేను లాస్ట్ టైం ఆయన పోయేటప్పుడు ఆ రోజు వచ్చి నాతో అరే నేను ఆడ పెడుతున్నా తీసుకోరా, ఇక్కడ ఎలుకలు తిరుగుతున్నాయి, అస్సలు బాగాలేదు, చాలా ఎలుకలు ఉన్నారా, నా కొత్త కొత్త బట్టలు జింగ్ మొత్తం అవి చిన్న చిన్న కొరికేసినాయిరా వద్దురా అంటే ఆయనే పెట్టి పోయిండు. నేను ఈరోజు ఫ్లైట్కి పోయి చూసేలోపు పాస్పోర్ట్ మళ్ళీ ఆధార్ కార్డు గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం పోయింది.
పాస్పోర్ట్
ఆ పాన్ కార్డు అచ్చులు పడ్డాయి మొత్తం, కానీ పాస్పోర్ట్ పేపర్ కదా మొత్తం చినిగిపోయింది. వాడికి నెక్స్ట్ మంత్ నా నెక్స్ట్ మంత్ ఫ్లైట్ టికెట్ ఉంది, ఏమంటాడా అని భయం అవుతుంది, నా గుండె అగిపోతుంది.
నాకైతే నువ్వే ఏదైనా వాడు నెక్స్ట్ మంత్ పోతున్నా. నేను నమ్మలేనే, నేనైతే నువ్వే అనుకున్నా. నాకు తెలుసు వాడే అస్సలు నమ్మడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
నేను వస్తే నేను ఎందుకు చేస్తానే, కానీ ఎంతో అంత చెప్పాలి కదా, చెప్పకపోతే మళ్ళీ చంపుతాడు. ఫోన్ చేద్దాం ఏమంటాడు. కానీ నిజంగా అమ్మతో మస్తు భయం అవుతుంది.
సనా నీ ఫ్యూచర్ నా కళ్ళకు కనిపిస్తుంది సనా. నేనే నమ్మలేను, ఎర్రిపో నువ్వెందుకు వాడు ఎట్లా నమ్ముతాడే?
ఏమో నేను భయం అవుతుంది.
జోగండు
ఒకటే చెప్తున్నానే బాబోయ్,
థింక్ నాకు తెలిసి వాడు వాడు నెక్స్ట్ మంత్ వాళ్ళ డాడీకి బాగాలేదు పోవాలి అనుకున్నాడు, అందుకే నీ అమ్మ వాడు మరేం.
ఖుషి అయిపోతుండేమో నా ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది, అందుకోసం లిఫ్ట్ చేస్తలేడేమో.
నీ మొహం ప్లీజ్.
ముడ్డలా లేదు.
ఏ క్యూట్ అని పెడతారు ఈరోజు ఎట్లా కామెంట్లలో చూడు.
ఎందుకు
డ్రెస్ మంచిగా అనిపిస్తుంది, నా డ్రెస్ కదా.
చెప్తానా?
ఎందుకు నాన్న Sana పిలుస్తున్నావు?
చెప్పు.
మొన్న నువ్వు ఆధార్ కార్డులు అవన్నీ ఆడ పెట్టి పోకు అని చెప్పినా నేను నీకు.
ఆ,
నువ్వు పెట్టేసి పోయినావు. అప్పుడు నీ పాస్పోర్ట్ నీ ఆధార్ కార్డు ఎలుకలు కొరికేసినాయి మొత్తం.
నిజం చెప్పు,
ఒట్టు నీ మీద ఒట్టు.
నువ్వు తమాషాలు దెంగుతున్నావా లేకపోతే మజాక్ ఆడుతున్నావా?
నేనెందుకు చేస్తారా పిచ్చోడవా? నిజంగా జింగిపోయినాయి.
నేను చెప్పిన ఆల్రెడీ నేను నెక్స్ట్ మంత్ దుబాయ్ మా డాడీ దగ్గర పోవాలి, హెల్త్ బాగాలేదు, నాకు ఫ్లైట్ టికెట్ కూడా బుక్ అయింది.
అందుకోసమే నేను నీకు చెప్పినా కదా అప్పుడే, అరే తీ ఇది ఏడైనా దాపెట్టుకోరా తీసుకోవారా, నేను అర్జెంట్ పని మీద మా ఇంటికి వెళ్ళిపోతున్నా అని చెప్పి నేను వెళ్ళిపోయినా కదా అప్పుడుదప్పుడు. మరి నువ్వు ఏం చేసినావు?
నేను మర్చిపోయి నేను మర్చిపోయినా నేను మర్చిపోయినా నాకు ఇప్పుడు ఏం ఎమర్జెన్సీ లేదా, నాన్నే పెట్టేసి మర్చిపోయినా నేను.
నువ్వు మర్చిపోతే నాకు చెప్పాలి కదా, నేను ఆడ పెట్టేసిన Sana తీసుకో ఒకవేళ ఫ్లాట్కి పోయిన తర్వాత అని చెప్పి. నేను ఈరోజు
నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, ఎరుపు కేసులు తెగకుండా నువ్వే చింపేవా అనిపిస్తుంది నాకు ఎందుకో. అవన్నీ పగబెట్టుకోయి
అరే నేను ఇగో నీ మీద పగ విగ నాకు ఏం లేదు, అర్థమవుతుందా? నేను మంచిగా మాట్లాడుతున్నా నీతోటి.
నేను ఎటు పోవద్దు, నా జీవితం మొట్ట వచ్చిపోవాలా, ఇన్ని అయిపోవాలా, ఏం చేయొద్దు అని నువ్వు వినే మరి నువ్వే ఖరాబ్ చేసినావు అనుకుంటా నాకు తెలిసి.
అంత సినిమా లేదు, ఓవర్ యాక్షన్ చెయ్యకు నువ్వు నా మీద ఒర్లకు.
నీ మీద కాదు, నాకు ఎందుకో డౌట్ కొడుతుంది నిజంగా. తమాషా అసలు నీకు ఎట్లా చినుగుతాయి అవి?
అరే నీ మీద ఒట్టురా, ఎలుకలు కొరికినాయిరా.
ఏం చి- అవి దానికి అందానికి ఏమన్నా కాళ్ళు వచ్చినాయా?
నీకు అంత కావాలంటే ఫోన్ చేస్తా వీడియో కాల్.
కాదు, కాళ్ళు వచ్చినాయా దానికి?
ఏంది?
ఆ ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి అవన్నిటి కాళ్ళు వచ్చినాయా అందానికి చింపుకోనికి?
అరే ఎర్రి, నేను చెప్పేది వినిపిస్తలేదా? ఎలుకలు కొరికినారా, నా బట్టలు కూడా కొరికేసినాయి.
మన ఇంట్లో ఎలుకలే లేవు.
ఏ ఉన్నాయిరా.
ఉన్నాయి, చాలా ఉన్నాయి ఎలుకలు.
అరే నాకు తెలుదా మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయా లేవో? నేను అంతే ఎర్రిపోకు, నాకు తెలుసు ఎలుకలు ఎందుకు ఉంటాయి?
అరే లాస్ట్ టైం పోయినప్పుడు చిన్న చిన్న చిట్టెలకలు కనిపించినాయిరా, చిన్నది కనిపించింది నాకు.
భలే మాట్లాడతారు ఎలుకలు కొరికినంటే ఎలుకలు.
నేను కూడా నమ్మలే ఫస్ట్. నేను సన అప్పటికి చెప్పిన Sana వాడు నేను ఖచ్చితంగా తిడతాడు, నువ్వే ఏదో చేసినావు అంటాడని కూడా చెప్పిన.
ఏమన్నా బట్టలు కొరకైనా బట్టలన్నీ మంచిగా ఉంటాయి, ఈమె బట్టలు నా పాస్పోర్ట్ ఎందుకు కొరకాలా?
అరే నీ బట్టలు నా బట్టలు అవన్నీ కొరికినాయిరా. అంత కావాలంటే నేను నీకు వీడియో కాల్ చేస్తా ఫ్లాట్ పోయిన తర్వాత.
ఏ, నాకు అర్థమైంది, నువ్వు నాకు అర్థం, నువ్వు నాకు తెలిసి నువ్వు కావాలని చేస్తున్నావు ఇవన్నీ, నువ్వు కావాలని చింపినావు.
ఎందుకు ప్రతి
నేను ఎటు పోతున్నా, జీవితం మొట్ట వచ్చిపోలా, ఈయనే చచ్చిపోలా, నువ్వు మంచిగా ఉన్నావు, హ్యాపీగా పెట్టుకోని అమ్మ ఎర్రి బుగ్గానా అంత చిల్లర చిల్లరే.
ప్రతిసారి ఎందుకు ఇట్లా నన్నే తప్పు పడతావు నువ్వు?
మై మై నీ అమ్మ మై ఎర్రిదానా. నాకు ఇప్పుడు పాస్పోర్ట్ నాకు విత్ ఇన్ వన్ అవర్ నా పాస్పోర్ట్ రెడీ రాలేదనుకో, నా ఆధార్ కార్డు నా పాస్పోర్ట్, నీ అమ్మ నీ జీవితమే మొట్ట ఊడిపేస్తాను నేను చెప్తున్నా.
అయ్యో నవ్వుతున్నావు ఏంది అంత సీరియస్గా మాట్లాడితే?
అసలు నన్నంటే ఎవరు వస్తారా చెప్పు.
చీ చీ.
చాలా రోజుల తర్వాత వాయిస్ విన్నా కదా అని చెప్పి సుల్లిగా వస్తే చెప్పే ప్రతిసారి నన్నే తప్పు పడితే ఏమొస్తుంది చెప్పావా?
సో ఇప్పుడు నిజంగా ఆడ అది చాలా ప్రాసెస్ అన్న. నవ్వుతావేంది ఎర్రిపోకా, నీకు అర్థమవుతుందా?
వస్తే నీ పిచ్చి తెగి దాన్ని ఆ రోజు ఆయనకు చెప్పినా, అరే ఆడ పెట్టకురా పెట్టకురా, నేను ఇంటికి పోతున్నారా, నేను ఎప్పుడు వస్తానో నాకు తెలియదురా అని చెప్పినా. నేను చెప్పిన తర్వాత వాడు పెడితే నా తప్పేముంది? నేను ఈ రోజు చూసుకున్నా, నేను ఫ్లాట్ పోయి చూసుకుంటే వస్తే నీ అమ్మాయి ఎర్రిపుక్తానా, వాడు నాకు ఇప్పించిన యానివర్సరీకి సారీ అది కూడా చింగిపోయింది, అర్థమవుతుందా?
రోజు జోక్, చిన్న ఇష్యూ కాదు, నిజంగా చెప్తున్నా.
అన్ని చిరిగిపోయినాయి. పిచ్చిదాని లెక్క మాట్లాడతారు.
మొన్న లాస్ట్ టైం సనాది ప్రియాది వీసా రెన్యువల్ కోసం ఎంత తిరిగింది ఆ పిల్ల. ఇప్పుడు ఒకవేళ పోయిన దానికి ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ పోలీస్ ఎంక్వైరీ తొక్క తోలు.
వస్తాయి ఏమైనా వేసుకోరు, అది వాడికి ఉండాలి, నేను చెప్పినావుగా. అయినా అక్క నేను ఎందుకు చేస్తా అక్క, నాకు తెలియదు అక్క వీటిలో గురించి, నాకు తెలుసు కదా. వేసుకొని నా మీద ఒర్రుతున్నాడు. ఇప్పుడు చూసేటోళ్ళకి అందరికి నేను గలీజ్ కావాలా? సుల్లిగాడు మంచిగా పోని మంచిగా ఫోన్ చేసి మాట్లాడదాం అనుకుంటే నా మీద ఒర్రుతున్నాడు.
మరి ఇది ఎందుకు నేను ఫోన్లో బాగా రోజుల తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు కదా అని చెప్పి సపోర్ట్ చేస్తే ఇద్దరు ఇద్దరు ఇది కుక్కలు అలలు పెట్టుకుంటారు.
వేస్ట్ గాడెక్కను చెప్పు తీసుకొని కొట్టబోతుంది అవుతుంది దీన్ని.
రెండు వీధి కుక్కలు కొట్టుకున్నట్టే ఉన్నాయి తెలుసా నాకైతే.
హలో,
ఎందుకురా కెమెరా ముందు నన్ను బ్లేమ్ చేసి కట్ చేస్తున్నావు? చెప్పురా.
నేను నిన్నేం మూత ఉడిపినా, నేను నార్మల్ గానే ఉన్నా కదా, నేను నీకు చెప్పినా కదా, క్లారిటీ ఇచ్చినా కదా.
అరే ఎర్రిపుక, నేను కూడా నీవేం చింపలేదు.
అలా సరే అవన్నీ గొడవలు బిడవలు అవుతున్నాయి. పాస్పోర్ట్ అవన్నీ ఎలుకలు ఎట్లా కొరుకుతాయి?
అరే నేను నీకు వీడియో ప్రూఫ్ పెడతారా?
ఆధార్ కార్డు అదే ప్లాస్టికే, ప్లాస్టిక్ ఎట్లా కొరుకుతుంది ఎలుక? అంతే రిప్పు నేను మా నమ్మనికి.
అరే ఎర్రిపుక, పాస్పోర్ట్ ఎట్లుంటా చెప్పవా? లోపల పేపర్స్ ఉండవా?
నేను అనేది ఆధార్ కార్డు ప్లాస్టిక్, అది లామి
ఆధార్ కార్డు పోలేదురా, ఆధార్ కార్డు ఉంది.
లామినేషన్ చేసింది ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు పోలేదంటుంది రా, నీకు అర్థమవుతుందా? పేపర్ ఉంది కాబట్టి అది కట్ చేసింది అంటుంది పిల్ల.
ఏమో నాకు అవన్నీ ఏం అవసరం లేదు, ఆమె ఏం చేస్తుందో తెలియదు. నాకు జనవరి ఫస్ట్ వీక్ లో ఫ్లైట్ ఉంది, ఆరో తారీఖు. నాకు ఆరో తారీఖు లో నాకు పాస్పోర్ట్ నాకు ఇయ్యకపోతే ఆమె పని చెప్తాను.
ఎవ్వరు చేసాడు పెట్టేసాడు. అస్సలు అస్సలు మొత్తం చెప్పేసావు కొంచెం దీన్ని
నువ్వు ఏదైనా ఉంటే ముందే పోయిగా మళ్ళీ పోయి అది అప్లికేషన్ పెట్టి రా.
చేపించుకో. నువ్వు పెట్టి పోయి నా మీద రుద్దమేంద్రా?
నేను పెట్టాను, ఆమెనే తెచ్చి ఇవ్వాలి నాకు. ఏం చేస్తుందో ఆమె నాకు సంబంధం లేదు.
ఆమె ఎట్లా తెచ్చిస్తారా నీది? ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు లేదన్నప్పుడు ఇక నువ్వేం చేయలేవు సాయి. నువ్వు కొరట్ల ఇంటికి పోయి నువ్వు చేపించుకొని రావాల్సిందే.
నేను చేయించుకోను, ఆమెనే చేయించి ఇవ్వాలి నాకు.
నువ్వేమన్నా నా మొగుడు అని చెప్పి నీకు
మొగుడిని కాకపోయినా సరే నువ్వు ఫస్ట్ నన్ను నువ్వు నాతో ఉన్నప్పుడు అవన్నీ తీసుకొని దాచి పెట్టుకున్నావు కదా, నేను ఎటైనా దెంకపోతున్నామో గొడవలు అయినా కానీ.
నువ్వే ఎర్రిపుకు దానిలో వాడు అప్పటికి చిత్రపూర్లో పెట్టిండు.
వసే పిచ్చి.
నువ్వే నువ్వు ఎందుకు తీసుకుపోయినా?
అరే నువ్వేం చేసినావు ఆ రోజు? నీకు ఇచ్చినా కదా నేను చేతికి, నువ్వు సెల్ఫీలో పెట్టి పోయినావు.
అంతా లేదు, చిత్రపూర్లో ఉండే మంచి ఆడ ఆడ పెట్టిన నేను.
వస్తే ఎర్రి పుగ్దాన రూమ్ షిఫ్ట్ అయ్యేటప్పుడు వాడు తెచ్చుకుండు. తెచ్చుకున్న తర్వాత మొన్న పోయేటప్పుడు అరే పెట్టకు రాడా, నువ్వు ఏడైనా హ్యాండ్ బ్యాగ్ అయినా పెట్టి పోరా నేను పోతున్నా అంటే వాడు సెల్ఫ్లో పెట్టి పోయిండు. వాడిని అడుగు, అరే సెల్ఫ్లో పెట్టినావా లేదా నువ్వు?
నేను అలా సెల్ఫ్లు ఎప్పుడు ఉండే కానీ ఉన్నాయి, ఎప్పుడు కొనుక్కొని ఎలుకలు ఇప్పుడు ఎట్లా కొడతాయి?
ఆడ పెట్టిపోయిండు, నేను ఆడ పెట్టకని కూడా చెప్పిన ఇడికి.
ఎప్పుడు కొరకని ఎలుకలు ఇప్పుడు ఎట్లా కొడతాయి?
వేస్ట్ కాడు, ఎప్పుడు కొడుకుని
ఇప్పుడు అది అప్లికేషన్ పెట్టుకోమని చెప్పి పోయి ప్రాసెస్
పోవే, పెట్టుకొని పెట్టుకొని రావాలి. వేస్ట్ కాడు చెప్పకపోతే అయిపో, ఫ్లైట్ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతుంది, అప్పుడు చల్లబడేది వాడికి.
డెబ్బై వేలు అప్పటిదప్పుడు బుక్ చేసుకుంటే డెబ్బై వేలు ఖర్చు అవుతుంది.
ఇప్పుడు రాదు కూడా, ఇప్పుడు వీసా పెట్టిన బరాబర్ వన్ వన్ మంత్ పడుతుంది.
పాస్పోర్ట్ ఖరాబ్ అయిందన్నం వేరే ఉంటుంది, అప్లై చేయడం వేరే ఉంటుంది.
వస్తాయి రాదే ఇప్పట్లా, అది వన్ మంత్ పడుతుంది, ఇప్పుడు రాదు.
ఎప్పుడైనా పాస్పోర్ట్ అప్లికేషన్ పెట్టినావా Sana?
వస్తే రాదే, అది వన్ మంత్ పడుతుంది. ఆడ మెట్పల్లి పోవాలి, ఆడ సిగ్నేచర్లు పెట్టాలి, మళ్ళీ రావాలి.
మరి పోవాలి, అందుకే కదా ఇప్పుడు పొమ్మని చెప్పండి
అది రాదని చెప్తున్నా. ఇప్పుడు టెన్ డేస్ ఉంది, ఇప్పుడు న్యూ ఇయర్ ముందు హాలిడేస్ ఉంటాయి, బంద్ ఉంటాయి అన్నీ.
నీకు అన్ని ప్రి ఏదో ప్రిపేర్డ్గా వంది కావాలని చింపినట్టుంది తెలుసా, అట్లా చెప్తున్నావు. పక్కా వంది కా అది అది తిప్ప కావు, అది పక్కా కావాలని తిప్పింది దానిలానే ఉన్నావు నువ్వు.
వస్తే ఒట్టే చెప్తున్నానే, నాకు అవసరం కూడా లేవే ఆ అబ్బాయి చింపడానికి, నిజంగా చెప్తున్నానే. అవి చినిగిపోతే నేనేం చేయాలి చెప్పవాడ? ఎలుకలు కరిగి నేను నేను నా డ్రెస్సులు కూడా చూపిస్తాను నీకు వీడియో ప్రూఫ్కి. నువ్వు నడు మా ఇంటికి, నేను చూపిస్తాను నేను నీకు అన్ని కావాలంటే. అర్థమవుతుందా? అంత ఎర్రిపుకలేక మాట్లాడతారు. నేను చింపినట్టయితే నేను వచ్చి అక్కడ నేను ప్రాంక్ చేస్తున్నా అక్క, సాయి గారికి ప్రాంక్ చేద్దాం అక్క అని చెప్పాను.
అమ్మా అవునే, ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే నువ్వు ఎందుకు చేసినావు మరి ఫోన్ ఎందుకు చేసి ఎందుకు?
వచ్చి
నేను వీడియో బగ్గరాల తర్వాత కొడుతున్నావు కదా, కనీసం ఈ రోజైనా వీడియో వస్తుంది కదా మీ ఇద్దరిది అనుకున్నా నేను.
చెప్పాలి కాబట్టి చెప్పినా. నేను చెప్తే మంచిగా మాట్లాడతాడేమో అనుకున్నా కానీ ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడాడు. ఆయన లైట్ తీసుకున్నాను, ఆయన ఫోన్ సావనేయడం. చెప్పడం అయితే నా బాధ్యత. వాళ్ళ అమ్మ కూడా చెప్తే ఇట్లా చినిగిపోయింది, మళ్ళీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతుందేమో చూసుకోండి మీరు అని చెప్తా.